Kakinada జిల్లా పెద్దాపురం మండలం తూర్పు రాకల గ్రామం స్థానిక రామాలయం సమీపంలో సుమారు ఇరవై ఒక్క సంవత్సరాల వయసు కలిగిన అబ్బిరెడ్డి వర్షిత గురువారం రాత్రి పన్నెండు గంటల సమయంలో అనుమానాస్పద మృతి చెందినట్లు మృతురాలి బంధువులు సంఘటనా స్థలంలో మీడియాకు శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తెలియజేశారు. కాగా తమ బిడ్డ, భర్త బాబ్జీ, ఇతర కుటుంబ సభ్యులను కలిసి హింసించి ఉరివేసి చంపేశారని మృతురాలి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న Peddapuram D S P Srihariraju, Samarlakota C I Krishna Bhagavan, S I Mounika, ఇతర పోలీస్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని కేసు దర్యాప్తు చేపట్టారు.
ఒకసారి ఒకసారి ఎస్ ఎయిట్ న్యూస్ అండి. అన్నీ అన్నీ వస్తాయి. మొత్తం ఆరు న్యూస్లు ఉంటాయి మావి. హాస్పిటల్కి అండి, హాస్పిటల్ తీసుకెళ్తారు, గవర్నమెంట్ హాస్పిటల్ పెద్దాపురం తీసుకెళ్తారు. ఆ.
పాపని వరకట్న వేధింపుతో మరియు అనుమానాస్పదంగా అనుమానం అనే పెనుభూతం కారణంగా అమ్మాయిని చంపేసి ఉరి తీసుకొని చనిపోయింది అన్నట్టుగా సృష్టించారు
కానీ అది ఉరి కాదు, అది ఉరి కాదు.
మొత్తం ఫ్యామిలీ మొత్తం. అది ఉరి కాదు సార్, స్పష్టంగా కొట్టి చంపేసి అమ్మాయిని ఉరి తీసిన విధంగా ఆ ఫ్యాన్లకి ఏలేసి ఇచ్చేసారు. అమ్మాయి మేము తల్లిదండ్రులు వచ్చేసరికి ఆ అమ్మాయిని మంచం మీద పడుకోబెట్టి అమ్మాయి ఉరి తీసుకుందన్నట్టుగా ప్రచారం చేసి ఇచ్చేస్తున్నారు. అమ్మాయిని మొత్తం ఫ్యామిలీ మూకుమ్మడిగా భర్త, మద్దులు, అత్త, మామ మొత్తం అందరూ కలిసి చంపేసి ఆ విధంగా చేశారండి.
అయితే ఒకటే
అమ్మాయి పేరండి?
మంచం మీద నిలబడలేదు.
అమ్మాయి అబ్బిరెడ్డి వర్షితండి, వయసు ఇరవై ఒకటి,
వయసు? వాళ్ళ భర్త గారి పేరు?
అబ్బిరెడ్డి బాబ్జీ అండి.
అత్తమామల పేర్లు?
అత్తమామల పేర్లు మద్దిగారుల పేర్లు అయితే అబ్బిరెడ్డి దుర్గా, ఒకరేమో అబ్బిరెడ్డి గణపతి.
ఏ సమయంలో జరిగింది అనుకుంటున్నారు?
అది జరిగిందైతే పదిన్నర ఆ టైంలో జరిగిందండి. అయితే వీళ్ళు రాత్రి వర్షం ఒంటి గంటకి వరుసగా వర్షం ఒంటి గంటకు పడితే ఆ ఒంటి గంట టైంలో పడిందని చెప్పి చెప్తున్నారు. కానీ జరిగిందైతే పదిన్నర పదకొండు ఆ టైంలో జరిగిందని చెప్పేసి అనుకుంటున్నాం.
పోలీస్ స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ ఇచ్చారండి?
కంప్లైంట్ ఇచ్చాం సార్. వచ్చారు ఎస్పీ గారు, డిఎస్పీ గారు మొత్తం అందరూ వచ్చి ఆ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి ఇప్పుడే పోస్ట్ మార్టానికి తీసుకెళ్ళారండి.
ఓకే
అయితే ఒకటే మంచం మీద నిలబడితే ఫ్యాన్ తగలేదు, బల్ల మీద వెళ్ళినా ఫ్యాన్ కింద.
దెబ్బలు కూడా ఉన్నాయండి. దెబ్బలు పా పాపకైతే దెబ్బలు ఉన్నాయండి. నడుము మీద దెబ్బ, నెక్స్ట్ చైన్తో పీక్ దగ్గర బిగుసుకున్నది ఇది ఉంది, నెక్స్ట్ తలగడతో నొక్కిన ఆనవాళ్ళు అయితే ఉన్నాయండి.
ఓకే.